స్టార్ హీరో దుల్కర్ సల్మాన్ చివరిగా లక్కీ భాస్కర్ సినిమాతో భారీ విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ వెంకీ అట్లూరి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో మీనాక్షి చౌదరి కథానాయికగా నటించింది. ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైన ఈ సినిమా మంచి వసూళ్లు రాబట్టింది.
ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైన ఈ సినిమా మంచి వసూలు రాబట్టింది. గతేడాది దీపావళి కానుకగా అక్టోబర్ ముప్పై ఒకటిన థియేటర్లలో విడుదలైన ఈ సినిమాకు జీవీ ప్రకాష్ సంగీతం అందించారు. Sithara entertainments, fortune four cinema సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ సినిమా పాన్ ఇండియాలో సూపర్ డూపర్ హిట్ అయింది. రెండు వేల పన్నెండులో విడుదలైన సెకండ్ షో చిత్రంతో దుల్కర్ తన నట జీవితాన్ని ప్రారంభించాడు. ఆ తర్వాత విడుదలైన ఉస్తాద్ హోటల్ సినిమా అభిమానుల మధ్యలో చెరగని స్థానాన్ని సంపాదించుకుంది. ఇక తెలుగులోకి ఒకే బంగారం సినిమాతో టాలీవుడ్ ప్రేక్షకులను పలకరించాడు. ఈ సినిమా తెలుగులో మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత దుల్కర్ నటించిన సినిమాలు తెలుగులో విడుదలై మంచి విజయాలను అందుకుంది. దుల్కర్ సల్మాన్ మళ్లీ తెలుగు దర్శకుడితో పనిచేస్తున్నారని తెలుస్తుంది. టాలీవుడ్ డైరెక్టర్ పవన్ సాదినేని దర్శకత్వంలో సినిమా చేస్తున్నాడు దుల్కర్. ఈ సినిమాకు ఆకాశంలో ఓ తార అనే టైటిల్ ను ఖరారు చేశారు. ఈ సినిమాలో హీరోయిన్ గా అందాల భామ రుహాని శర్మ నటిస్తుందని తెలుస్తుంది. తెలుగులో చిలాసో సినిమాతో టాలీవుడ్ ప్రేక్షకులను పలకరించింది ముద్దుగుమ్మ. మొదటి సినిమాతోనే తెలుగు కుర్రాళ్ల హృదయాలను దోచేసింది. ఆ తర్వాత సరైన క్రేజ్ మాత్రం సొంతం చేసుకోలేదు.